నమ్ముకున్న ప్రజానికానికి ఆయనో ఆశాకిరణం, కష్టాల్లో ఉన్న ప్రజలకు ఆయనో ధైర్యం. అందుకే ప్రజల కోసం నేనున్నానంటూ గర్జిస్తున్నారు. మనం సేవకులం, ప్రజలే మనకు దేవుళ్ళంటున్నారు. ప్రతి ఒక్కరం ప్రజల కోసమే పనిచేయాలి. పారదర్శకమైన పాలనతో పాటు అవినీతి రహిత సమాజాన్ని నిర్మించాలి. అప్పుడే జనాలకు మన మీద నమ్మకం కలుగుతుంది. కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ మాటలివి. స్వచ్ఛమైన పాలన కోసం సీఎంకే సూచనలు ఇస్తున్నారు. ప్రజల కోసం కలిసికట్టుగా పనిచేద్దామంటూ అభయహస్తం ఇచ్చారు. అధికారంలో ఉంటూ ప్రజావాణిని బలంగా వినిపిస్తున్న ఒకే ఒక్కడిపై ఇవాల్టి Raj news స్పెషల్ ఫోకస్. ప్రజానేత రాజగోపాల్ రెడ్డి ఎందుకు రగిలిపోతున్నారు? ఎందుకు మాటల తూటాలు పేలుస్తున్నారు? చిన్న కోమటిరెడ్డి వ్యాఖ్యల్లో వాస్తవం ఎంత? జనం నాడిని ఇంటెలిజెన్స్ కంటే ముందే రాజగోపాలుడు పసిగట్టారా? గ్రౌండ్ రియాలిటీ అర్థం చేసుకునే ఆ కమెంట్లు చేశారా? రాజకీయ ప్రత్యర్థులకు మరో అస్త్రం ఇవ్వొద్దు అనే గళం వినిపిస్తున్నారా? కరుడుగట్టిన కాంగ్రెస్ కార్యకర్తల మనసులో మాటనే ఆయన బయట పెడుతున్నారా? ఇంతకీ రాజగోపాలుడి రాగం హస్తానికి మంచి చేస్తుందా, చెడు చేస్తుందా? సీఎం రేవంత్ టార్గెట్ గా ఆయన ముందుకు వెళుతున్నారా? సీనియర్ పొలిటీషియన్ గా పబ్లిక్ పల్స్ పట్టుకునే మాట్లాడుతున్నారా? ఇంతకీ రాజగోపాల్ రెడ్డి ఏం కమెంట్లు చేశారు? ఆ వ్యాఖ్యల పరమార్థం ఏంటి?
Komatireddy Rajagopal Reddy ఓ fire brand leader. Telangana రాజకీయాల్లో అజాత శత్రువు. స్వపక్షమైన విపక్షమైన ముక్కుసూటిగా మాట్లాడే మనస్తత్వమున్న నాయకుడు. ఆ ముక్కుసూటితనమే కొన్నిసార్లు ఆయన ఇబ్బందులకు గురిచేస్తోంది. అయినా నమ్ముకున్న ప్రజల కోసం గళమెత్తుతూనే ఉన్నారు, గర్జిస్తూనే ఉన్నారు. కొద్ది రోజులుగా నిత్యం వార్తల్లో హెడ్లైన్గా మారిపోయారు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
రాష్ట్ర ఉద్యమంలో కానీ ఒక కుటుంబ పాలన, kcr కుటుంబ పాలనకు వ్యతిరేకంగా కానీ పోరాటం చేసిన డిజిటల్ మీడియా సోదరులందరినీ కూడా గౌరవించుకో గౌరవించుకోవాలి తప్పితే అవమానించడము సబబు కాదు అని చెప్పేసి నా అభిప్రాయాన్ని నిస్సందేహంగా, నిర్మోహమాటంగా, నిర్భయంగా ట్వీట్ ద్వారా తెలియజేయడం జరిగింది. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఈ తెలంగాణ రాష్ట్రం అనేది ఒకరి సొత్తు కాదు. ఏ వ్యక్తి అయినా అహంకారపూరిత పరిపాలన చేయడము సమాజానికి మంచిది కాదు.
నిజం గడప దాటేలోపు అబద్ధం ఆరు గడపలు దాటుతోంది. అవును నిజమే, సోషల్ మీడియాలో అదిగో పులి అంటే ఇదిగో పులి అంటూ పుకార్లు పుట్టించేస్తున్నారు నెటిజన్లు. తాజాగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసిన కామెంట్లను కూడా ఇష్టం వచ్చినట్లుగా ప్రచారం చేసుకుంటున్నారు. ప్రత్యర్థులైతే ఆయన బైట్లను బిట్లు బిట్లుగా కట్ చేసి తెగ పబ్లిసిటీ చేసుకుంటున్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు సైతం ఆయన వ్యాఖ్యల్ని విభిన్న కోణాల్లో అవగాహన చేసుకుంటున్నారు. తప్పేం లేదని కొందరంటుంటే ముమ్మాటికి తప్పేనంటున్నారు ఇంకొందరు. ముందు చూపుతోనే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతున్నారని ప్రతిపక్షాల ట్రాపులో పడొద్దని సీనియర్లు కుండ బద్దలు కొట్టి చెబుతున్నారు. దీంతో తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లోనూ మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలు పెను దుమారం రేపుతున్నాయి.
లేదంటే వాళ్ళ మధ్యనే ఉంటా, వాళ్ళ కోసం పనిచేస్తా, వాళ్ళ కష్టసుఖాల్లో పాలు పంచుకుంటా, వాళ్ళ కోసం ఎంత దూరం అన్న పోతా, ఎంత పోరాటం చేస్తా, అవసరమైతే మళ్ళీ త్యాగం చేసి పోయినసారి ప్రభుత్వాన్ని కాళ్ళ మీ కాళ్ళ కాడ తీసుకురాలే. నేను రాజీనామా చేస్తే మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం వంద మంది ఎమ్మెల్యేలు మునుగోడు ప్రజల కాళ్ళ కాడికి రాలేదా? అవసరమైతే అంత దూరం కూడా పోతా. మీ అందరికి మాట.
ప్రజలు ఐదేళ్లు కాంగ్రెస్కు అవకాశం ఇచ్చారు. అధిష్టానం ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డికి ఛాన్స్ ఇచ్చింది. కానీ అంతలోనే సీఎం అనుముల రేవంత్ కామెంట్లు గాంధీభవన్లో ప్రకంపనలు సృష్టించాయి. పదేళ్లు నేనే సీఎంగా తెలంగాణను పాలమూరు గడ్డ నుంచి పాలిస్తా అంటూ సీఎం రేవంత్ రెడ్డి మాజీ మంత్రి కేటీఆర్కు సవాలు విసిరారు. సీఎం రేవంత్ విసిరిన సవాలు మిస్ఫైర్ అయింది. చీఫ్ మినిస్టర్ కామెంట్లపై టీ కాంగ్రెస్ సీనియర్లు నోరు మెదపకపోయినా మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి తనదైన శైలిలో అభ్యంతరం తెలుపుతూ చురకలంటించారు. కాంగ్రెస్ పార్టీలో సీఎం ఎంపికకు ఒక సిద్ధాంతం, విధానం ఉంటాయి. అందుకు విరుద్ధంగా నేనే ముఖ్యమంత్రి అని రేవంత్ రెడ్డి ప్రకటించుకోవడాన్ని తప్పుపడుతూ ట్వీట్ బాంబు పేల్చారు. కాంగ్రెస్ను వ్యక్తిగత సామ్రాజ్యంగా మార్చుకునే ప్రయత్నాలు చేయడాన్ని నిఖార్సైన నేతలు, కార్యకర్తలు సహించరంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు. అప్పటి నుంచి మాటలతో మంటలు పుట్టిస్తున్నారు కోమటిరెడ్డి.
ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి వాళ్ళను ఉద్దేశించి చులకనగా అవమానకరంగా మాట్లాడితే బాధ అనిపించి ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి నేను ట్వీట్ చేయడం జరిగింది. వీళ్ళకి మద్దతుగా నా మద్దతు ఎప్పుడు కొనసాగుతుంది. నిర్భయంగా ప్రజల పక్షాన నిలబడే డిజిటల్ మీడియా సోదరులందరికీ కూడా నేను మళ్ళీ మాటిస్తున్నా, మనం కోరుకున్న తెలంగాణ, అవినీతి రహిత తెలంగాణ, పేద ప్రజలకు అండగా ఉండే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే మనకు కావాలి, అటువంటి పాలకులే మనకు కావాలి.
ఓ సీనియర్ నాయకుడిగా, కరడుగట్టిన కాంగ్రెస్ వాదిగా, ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ పదవులను అలంకరించిన వ్యక్తిగా ముఖ్యమంత్రికి పలు సూచనలు చేశారు రాజగోపాల్ రెడ్డి. సీఎం రేవంత్ రెడ్డి తన భాష మార్చుకోవాలన్నారు. ప్రతిపక్షాలను తిట్టడం కాదు, ప్రభుత్వం ఏం చేసిందో చెప్పాలన్నారు కోమటిరెడ్డి. ఇంకా మూడున్నరేళ్లు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటారని, ఆ తర్వాత ఎవరవుతారో చూద్దామని స్పష్టంగా చెప్పుకొచ్చారు. అందరూ కలిస్తేనే కాంగ్రెస్కి అధికారం వచ్చిందన్నారు కేఆర్ఆర్.
నీ భాష మార్చుకొని మీ హావభావాలు మార్చుకొని తక్కువ మాట్లాడి మంత్రివర్గంలో ఇంకా చాలా అందరికి మాట్లాడే అవకాశం ఇచ్చి మేధావులతో డిస్కస్ చేసి రాబోయే రోజుల్లో ఏమంటారు ఒక మంచి ప్రశాంతమైన వాతావరణంలో, అంటే ఒక దాన్ని ఏమంటారంటే ఒక కూల్ మైండ్ తోటి, ఆవేశం అక్కర్లేదు. ఇంకా మూడున్నర ఏళ్ళ గవర్నమెంట్ ఉంది, ముఖ్యమంత్రి మీరే ఉంటారు. ఆ తర్వాత ఎవరుంటారు అనేది అప్పుడు చూద్దాం. తర్వాత ఎలక్షన్స్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ప్రజలు తీర్పిచ్చిన దాన్ని బట్టి నిర్ణయం చేద్దాం. అప్పటి వరకు మీరే ఉంటారు. అప్పటిదాకా ఆవేశపడకుండా గంటలు గంటలు మాట్లాడకుండా ఆ గంటలు గంటలు అనే స్పీచ్లు తక్కువ చేసి పని మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తే మంచిదని చెప్పి నా సలహా.
ఇక కాళేశ్వరం ప్రాజెక్టు అవకతవకలు, అవినీతిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు కోమటిరెడ్డి. కమిషన్ల పేరుతో కాలయాపన చేస్తున్నారని సగటు కాంగ్రెస్ కార్యకర్తగా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పదేండ్లు హస్తం శ్రేణులు పడ్డ కష్టాలను, నాడు అధికారంలో ఉన్న గులాబీ లీడర్లు చేసిన దుర్మార్గాలను గుర్తు చేసే ప్రయత్నం చేశారు. అందుకే ఖుల్లం ఖుల్లాగా గళమెత్తారు మునుగోడు ఎమ్మెల్యే. తను ఎవరి మోచేతి నీళ్లు తాగనని, మునుగోడు ప్రజల కోసం అవసరమైతే మళ్లీ రాజీనామాకు సిద్ధమని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడటం హస్తం పార్టీలో చర్చకు తెరలేపింది.
పదవుల కోసం పాకులాడే వ్యక్తినైతే నా ఎమ్మెల్యే పదవికే రాజీనామా చేసి ఆనాడు kcr ప్రభుత్వాన్ని మునుగోడు ప్రజల కాళ్ళ దగ్గర తీసుకొచ్చిన పదవికి రాజీనామా చేసి అటువంటి వ్యక్తిని నేను మళ్ళీ నాకు పదవి కావాలంటే బీజేపీ నుంచి ఎంపీగా గెలిచిండేవాడిని, ఎమ్మెల్యేగా గెలిచిండేవాడిని. కానీ ప్రజలు కోరుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ ద్వారానైతే మనం టీఆర్ఎస్ను ఓడించవచ్చు అంటే ఒక అడుగు వెనకకేసి ప్రజల కోసం అని చెప్పి కన్నతల్లి లాంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు అధిష్టానం హామీ మేరకు నేను మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి పోరాటం చేస్తున్నా.
నిజానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై వివిధ సందర్భాల్లో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేస్తున్న విమర్శలు, ఆరోపణలు స్వపక్ష కాంగ్రెస్ పార్టీలోనే కాకుండా పొలిటికల్ సర్కిల్స్ లో హాట్ టాపిక్ అవుతున్నాయి. ఇరవై మంది సీమాంధ్ర కాంట్రాక్టర్లు తెలంగాణను దోచుకుంటున్నారన్నారు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇరవై మంది ఇరవై మంది ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని దోసుకుంటున్న ఇప్పుడు కూడా రాబోయే రోజుల సమయం వచ్చినప్పుడు వాళ్ళ బండారం బయట పెడతా. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర సంపద లూటీ విషయంలో కానీ, కాంట్రాక్టుల విషయంలో కానీ, భూముల విషయంలో కానీ, ఇసుక మాఫియా విషయంలో కానీ, ఏ విషయమైనా సరే తెలంగాణ ప్రాంతానికి ప్రజలకు అన్యాయం చేసే పని ఎవరు చేసినా బహిరంగంగా మాట్లాడతా.
తెలంగాణతో రాజగోపాల్ రెడ్డిది పేగు బంధం. రాష్ట్ర సాధనలో ఆయన పాత్ర కీలకం. తెలంగాణ తల్లికి బిడ్డకు ఉన్న బంధం ఆయనది. పార్లమెంటు సభ్యుడిగా తెలంగాణ కోసం తెగించి కొట్టాడిన నేతల్లో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఒకరు. ఆయన భువనగిరి ఎంపీగా ఉన్నప్పుడే తెలంగాణ స్వప్నం సాకారమైంది. అందుకే తన కండ్ల ముందు తెలంగాణకు అన్యాయం జరిగితే ఊరుకోరు. అందుకే కాంట్రాక్టులు ఆంధ్రాలకు ఇవ్వడంపై ఆయన గుస్సా అయ్యారు. ఆయన మాటల్లో తెలంగాణ తపన, తండ్లాట స్పష్టంగా కనిపిస్తాయి.
ఇది త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ రాష్ట్రం. ఎంతో మంది బలిదానాలు, ఎన్నో ఏండ్ల పోరాటం చేస్తే ఇది కాంగ్రెస్ పార్టీ ఆనాడు మేము పార్లమెంట్ సభ్యులుగా మేము అందరం కొట్లాడి మా సహచర ఎంపీలతో కలిసి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. కాబట్టి ఈ రాష్ట్ర సాధనలో ప్రతి ఒక్కరి పాత్ర ఉంది. అధికారం శాశ్వతం కాదు, పదవులు శాశ్వతం కాదు. తెలంగాణ సమాజం ఏం కోరుకుంటుంది? ఆత్మగౌరవం.
కేఆర్ఆర్ వ్యాఖ్యల్ని తప్పుగా వక్రీకరిస్తున్నారు కొందరు ప్రత్యర్థులు. అర్థం చేసుకునే దాన్ని బట్టి ఏదైనా ఉంటది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కామెంట్లు కూడా అంతే. ఆయన వ్యాఖ్యల్లో మర్మం దాగి ఉంది. అర్థం కావాల్సింది చాలా ఉంది. అనేక మంది తనలో లోపాలు పెట్టుకుని వేరే దాంట్లో వెతుకుతారు, కానీ తనలో ఉన్న లోపాన్ని గుర్తించరు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్లో పరిస్థితి కూడా ఇలాగే ఉంది. ఆ లోపాన్ని దూరం చేస్తేనే మనం ఏదైనా సాధించొచ్చు అంటున్నారు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
తెలంగాణ సమాజానికి అండగా ఉండాలి, బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండాలి, పేద ప్రజలకు అండగా ఉండాలనే ఒక లక్ష్యంతో రాజకీయాల్లో ఉన్న నా అటువంటి వ్యక్తిని కొంతమంది వ్యక్తులు మంత్రి పదవి రాలేదని అందుకనే మాట్లాడుతున్నారని చెప్పేసి అంటున్నారు. వాళ్ళందరికీ నాది ఒక్కటే సమాధానం, మంత్రి పదవి ఇప్పుడు కాదు, నేను టీఆర్ఎస్లోకి పోతానంటే kcr ఎప్పుడో మంత్రి పదవి ఇచ్చేవాడు.
తెలంగాణలో ముక్కుసూటిగా మాట్లాడే నేత రాజగోపాల్ రెడ్డి. ఆయన భోళాశంకరుడిలా మాట్లాడతారు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడి ఒక్కోసారి కష్టాల్లో పడతారు. ఏరి కోరి చిక్కులు కొని తెచ్చుకుంటారు. ప్రత్యర్థుల విమర్శలను పట్టించుకోకుండా నిజాలు మాట్లాడడం, ఉన్నది ఉన్నట్లు చెప్పడమే కాదు, చెప్పిన మాటకు కట్టుబడతారు. మాట తప్పరు, మడమ తిప్పరు. నిరంతరం ప్రజాసేవకే ప్రాధాన్యత ఇచ్చే తక్కువ మంది లీడర్స్లో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఒకరు. కార్యకర్తలకు ఇబ్బందిగా మారితే సొంత పార్టీ నేతలకు సైతం కనువిప్పు కలిగేలా చురకలు అంటిస్తున్నారు.
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పరిచయం అక్కరలేని నేత. ఉమ్మడి నల్గొండ జిల్లాలో పెద్ద చరిష్మా కలిగిన నాయకుడు. ఇచ్చిన మాట కోసం కట్టుబడి ఉండే మనస్తత్వం ఉన్న లీడర్. గతంలో రాజగోపాల్ రెడ్డి పార్టీని వీడి బీజేపీలో జాయిన్ అయ్యారు. ఇష్టం లేకుండానే అక్కడ కొన్ని రోజులు ఉన్నారు. కానీ ఆయన మనసంతా కాంగ్రెస్, మదిలో గాంధేయ సిద్ధాంతాలే. అందుకే ఆయన తిరిగి పార్టీలోకి తెచ్చుకోవాలని ఏకంగా కాంగ్రెస్ అధిష్టానమే రంగంలోకి దిగిందంటే కేఆర్ఆర్ పవర్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీని కొంతమేర కాంగ్రెస్ పెద్దలు పక్కన పెట్టేశారన్న విమర్శలున్నాయి. ఆయన సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మంత్రివర్గంలో స్థానం కల్పించాం కాబట్టి ఒకే ఇంట్లో రెండు పదవులు వేరే పరిస్థితులకు దారితీస్తాయని చిన్నగా రాజగోపాల్ రెడ్డికి నచ్చచెప్పారట హస్తం పెద్దలు.
రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాలు అడ్డం పెట్టుకొని పదవులలోకి వచ్చి వేల కోట్లు దోచుకునేటానికి వారికి పదవులు కావాలి, రాజగోపాల్ రెడ్డికి ప్రజలు కావాలి, రాజగోపాల్ రెడ్డికి ప్రజల అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ రోజు నేను కావాలనుకుంటే మంత్రి అయ్యేవాడిని, కానీ నా స్వార్థం కోసం అని చెప్పేసి నేను పదవి కోసం అని చెప్పి నేను పోలే. నేను మళ్ళీ ప్రజల కోసమే మళ్ళా పార్టీ మారి కాంగ్రెస్ లోకి వచ్చి మీరు ఇస్తానని హామీ ఇచ్చిండ్రు, ఇస్తారా ఇవ్వరా అది మీ ఇష్టం. అవకాశం వస్తే ఎప్పుడన్నా నేను కూడా సీనియర్ని కాబట్టి తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం కాబట్టి నాకంటే జూనియర్లకు నిన్న మొన్న వచ్చిన ఇతర పార్టీ వాళ్ళందరికీ ఇచ్చారు కాబట్టి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే, మీరు ఎంపీ గెలిపించమంటే గెలిపించినాం, పార్టీలకు రమ్మంటే మిమ్మల్ని నమ్ముకొని వచ్చినాం. ఇస్తారా ఇయ్యరా అది మీ ఇష్టం. నేను మాత్రం పదవుల కోసం ఎవరింటికి పోయి కాళ్ళు మొక్కి మనసు చంపుకొని దిగజారడం మాత్రం జరగదు. నేను బతుకున్నాను.
ఆ తర్వాత వచ్చిన పార్లమెంటు ఎన్నికల్లో రాష్ట్రంలో ఉన్న అన్ని పార్లమెంటు నియోజకవర్గాల్లో ప్రతి సెగ్మెంటుకు కేవలం మంత్రులను మాత్రమే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలుగా నియమించింది. కానీ భువనగిరి పార్లమెంటు స్థానానికి ఇన్ఛార్జి బాధ్యతలు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డికి అప్పగించారు. దీన్ని బట్టి తమ నాయకుడి చరిష్మా ఏంటో అర్థమవుతుందని కేఆర్ఆర్ అభిమానులు గర్వంగా చెప్పుకుంటారు.
హామీ ఇస్తున్నాను, బాధ్యున్నై ఉంటాను.
భువనగిరి ఎంపీగా చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు బాధ్యతల్ని పార్టీ అధిష్టానం రాజగోపాల్ రెడ్డికి అప్పగించింది. అందుకు కారణాలు అనేకం ఉన్నాయి. భువనగిరి ఖిల్లా కోమటిరెడ్డి బ్రదర్స్ అడ్డా. ఆయన సోదరుడు తాజా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పార్లమెంటు సభ్యుడిగా అక్కడి నుంచే విజయం సాధించారు. గతంలో భువనగిరి ఎంపీగా, ఉమ్మడి నల్గొండ జిల్లా ఎమ్మెల్సీగా, ప్రస్తుతం మునుగోడు ఎమ్మెల్యేగా స్థానిక ప్రజల్లో తనకున్న ఇమేజ్తోనే ముందుకు వెళుతున్నారు రాజగోపాల్ రెడ్డి. భువనగిరి లోక్సభ సీటును కాంగ్రెస్ గెలుచుకుంటే మంత్రి పదవి ఖాయమంటూ సాక్షాత్తు ఢిల్లీ పెద్దలే ఆయనకు మాటిచ్చారు.
పదర పదర నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా.
వాస్తవానికి భువనగిరి లోక్సభ సెగ్మెంట్పై కోమటిరెడ్డి బ్రదర్స్కు తిరుగులేని పట్టు ఉంది. రాజగోపాల్ రెడ్డి రీ ఎంట్రీతో కాంగ్రెస్ పార్టీకి ఊపొచ్చింది. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా హస్తానికి గణనీయంగా ఓట్లు పెరిగాయి. భువనగిరి, నకిరేకల్, ఆలేరు, దేవరకొండ, తుంగతుర్తి, ఇబ్రహీంపట్నం అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ జెండా రెపరెపలాడింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి భువనగిరి ఎంపీగా పనిచేశారు. రెండు వేల తొమ్మిదిలో ఇక్కడి నుంచే లోక్సభ సభ్యుడిగా గెలుపొందారు రాజగోపాల్ రెడ్డి. భువనగిరి నియోజకవర్గ అభివృద్ధికి విశేష కృషి చేసి తనకంటూ మాస్ లీడర్ ఇమేజ్ని ఏర్పరచుకున్నారు. రెండు వేల పద్నాలుగులో మరోసారి ఎంపీగా బరిలోకి దిగి స్వల్ప తేడాతో ఓటమి పాలైన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆ మరుసటి ఏడాది ఉమ్మడి నల్గొండ జిల్లా స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో అధికార టీఆర్ఎస్ను సవాల్ చేసి మరీ గెలిచారు. ఈ విజయం అప్పట్లో ప్రతిపక్ష కాంగ్రెస్కు బాగా బూస్ట్ ఇచ్చింది. రాజగోపాల్ రెడ్డికి ఉన్న ఇమేజ్ కారణంగానే కాంగ్రెస్ హైకమాండ్ రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఆయనకు మునుగోడు టికెట్ ఇచ్చింది. ప్రజలు ఆయనను భారీ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిపించారు.
ఒకడే ఒకడు వాడే సైనికుడు. నీకెవ్వరు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భువనగిరి లోక్సభ సెగ్మెంట్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థి చామల విజయం వెనుక రాజగోపాల్ రెడ్డి చాణక్య వ్యూహం ఉంది. తనదైన రాజకీయ ఎత్తుగడలతో వ్యూహాత్మకంగా వ్యవహరించి గెలిపించారు రాజగోపాల్ రెడ్డి.
భువనగిరి లోక్సభ సెగ్మెంట్ సీటును గెలిపించి అటు హైకమాండ్కు ఇటు సీఎం సన్నిహితుడు చామల కిరణ్ కుమార్ రెడ్డికి విజయ కానుక ఇచ్చేందుకు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తీవ్రంగా కష్టపడ్డారు. భువనగిరి ఎంపీగా, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా ఆయన ప్రజలతో మమేకమైన తీరు చామలకు కలిసి వచ్చింది. అటు కాంగ్రెస్ క్యాడర్, ఇటు సొంత అభిమానులను సమన్వయం చేసుకుంటూ రాజగోపాల్ రెడ్డి ముందుకు వెళ్లారు. ఆ నాయకుడి పోరాట ఫలితంగానే భువనగిరి ఖిల్లాపై కాంగ్రెస్ జెండా రెపరెపలాడుతోంది.
పదర పదర నిగతముకు కొత్త జెండ విధిరా.
అధిష్టానం తనపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయలేదు కేఆర్ఆర్. భువనగిరి పార్లమెంటు స్థానంలో పూర్తి స్థాయిలో వెనుకబడి ఉన్న కాంగ్రెస్ పార్టీని విజయ తీరాలకు చేర్చడమే కాకుండా భారీ మెజారిటీని తీసుకురావడంలో ఆయన కీలక భూమిక నిర్వహించారు. ఇదే సమయంలో భువనగిరి ఎంపీ అభ్యర్థిని గెలిపించినట్లయితే మంత్రివర్గ విస్తరణలో స్థానం కల్పిస్తామని అధిష్టానమే హామీ ఇచ్చిందట. కానీ ఇటీవల జరిగిన మంత్రివర్గ విస్తరణలో రాజగోపాల్ రెడ్డికి మరోమారు కాంగ్రెస్ పెద్దలు మొండి చేయి చూపించారు. అయినా ఏనాడు పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడలేదు. ప్రజల్లో ప్రభుత్వంపై ఉన్న అభిప్రాయాన్ని చెప్పుకుంటూ వస్తున్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
అసలు కోమటిరెడ్డి ధైర్యం ఏంటి? రాజన్న కోసం అభిమానులు ఏవైనా చేస్తారా? అందుకే కేఆర్ఆర్ దూకుడుగా ఉంటారా? అవుననే అంటున్నాయి గాంధీ భవన్ వర్గాలు. అన్నా అంటే నేనున్నానంటారట. కష్టం ఉందని తెలిస్తే చాలు వాలిపోతారట. శత్రువుకైనా ఆపనహస్తం అందిస్తారట. అందుకే ఆయనంటే అందరికీ ఇష్టం. ప్రత్యర్థులు సైతం ఆయన బాగోగులు కోరుకుంటారట. ఇంతకీ రాజగోపాలుడి బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఆయన ఎందుకు దూకుడుగా వ్యవహరిస్తారు?
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పరిచయం అక్కర్లేని నేత. చాలామంది లీడర్లు రాజకీయాలను స్వార్థ ప్రయోజనాల కోసం ఉపయోగించుకుంటారు. కానీ కొందరే ప్రజాసేవ ధ్యేయంగా ముందుకు వెళ్తారు. అలాంటి కోవకు చెందిన వారే కేఆర్ఆర్. ఆపదలో ఉన్నవారికి అండగా నిలుస్తూ కష్టాల్లో ఉన్నవాళ్లకు తోడుగా నిలుస్తున్నారు. నాయకుడిగానే కాకుండా మానవతామూర్తిగా అందరి మన్ననలు పొందుతున్నారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి స్వస్థలం నల్గొండ జిల్లా బ్రాహ్మణ వెల్లెంల. ప్రజాసేవ చేసేందుకు రెండు వేల తొమ్మిదిలో రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. భువనగిరి పార్లమెంటు సభ్యుడిగా తెలంగాణ కోసం తెగించి కొట్లాడారు. రెండు వేల పదహారులో ఎమ్మెల్సీగా ఘన విజయం సాధించారు. రెండు వేల పద్దెనిమిదిలో మునుగోడు ఎమ్మెల్యేగా విజయభేరి మోగించారు. రెండు వేల ఇరవై నాలుగులోనూ జైత్రయాత్రను కంటిన్యూ చేశారు. మునుగోడును అభివృద్ధి పథంలో నిలపడంలో కేఆర్ఆర్ కీలక పాత్ర పోషించారు.
రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక ముద్ర వేసుకున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సేవా కార్యక్రమాల్లోనూ అంతకు మించి గుర్తింపు తెచ్చుకున్నారు. ఎవరైనా కష్టాల్లో ఉంటే నేనున్నా అంటూ భరోసా కల్పించడం ఆయన నైజం. ఆపత్కాలంలో అండగా ఉంటారు. సాయం అడిగితే కాదని చెప్పే మనస్తత్వం ఆయనది కాదు. అందుకే రాజన్నను ఎంతగానో అభిమానిస్తారు కార్యకర్తలు. నమ్ముకున్న నాయకుడి కోసం అహర్నిశలు శ్రమిస్తారు. మాతృమూర్తి కోమటిరెడ్డి సుశీలమ్మ పేరు మీద చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి ఎందరికో సహాయ సహకారాలు అందిస్తున్నారు రాజగోపాల్ రెడ్డి. జనగామ జిల్లా శామీర్పేట వద్ద నిర్మించిన వృద్ధాశ్రమం అనాథలు అభాగ్యులకు కోవెలగా మారింది. రాజగోపాల్ రెడ్డి సేవలను కొనియాడుతున్నారు స్థానికులు.
అయితే మా భార్య అనారోగ్యంతో చనిపోయింది. మా ఇద్దరు పిల్లలు కూడా మానసికంగా బాగలేక డిగ్రీ చదివినారు. రెండు సంవత్సరాలు ఇద్దరు చనిపోయినారు. ఇక ఒంటరిగా అయ్యి రుద్రామదేవి సుశీలమ్మ ఓల్డేజ్ హోమ్లో బాగుంటుందని ఇక్కడికి వచ్చినాం. దేవేందర్ సారు తీసుకొచ్చినాను. ఇక్కడ వీళ్ళ మధ్యలో ఒక సంవత్సరం నుంచి ఉంటున్నా. ఇక్కడ ప్రశాంతంగా ఉన్నది, ప్రశాంత జీవితం.
ఇక్కడ అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి. మా ఆర్థిక పరిస్థితి బాగాలేకనే వచ్చిన నేను ఈడ. ఇక్కడ కూడా అందరితోటి స్టాఫ్ కానీ ఎవరైనా ఉన్న వాళ్ళు కూడా అందరు బాగానే కలిసిమెలిసి ఉంటున్నాము. భోజన వసతులు అన్నీ బాగానే ఉన్నాయి. చాలా బాగుంటారు మాతో, సొంత పిల్లల్లాగా అందరం కలిసిమెలిసి ఉంటాం. ఇక్కడ మాకు అన్నీ ఏది కావాలన్నా అందరూ సహకరిస్తారు, అన్నీ బాగున్నాయి. భోజనం కూడా చాలా బాగుందండి ఇక్కడ.
మునుగోడు నియోజకవర్గంలో పేదల పాలిటి పెన్నిధిగా నిలిచారు కేఆర్ఆర్. సొంత డబ్బులతో ఎంతో మందికి ఇళ్లు కట్టించారు. అనారోగ్యానికి గురైన వారికి మెరుగైన వైద్యం అందేలా చూశారు. చావు బతుకుల్లో ఉన్న తమను కాపాడారంటూ అనేక మంది ఆయన సేవలను గుర్తు చేసుకుంటున్నారు.
నా పిల్లలు ఇద్దరు, నా కోడలు లేదు, నా కొడుకు లేడు. ఇద్దరికి మా ఏది లేకుంటే ఇల్లు కట్టుకుంటే జాగ లేకుంటే ఆ సారే కట్టించిండు. మాకు ఏది లేదు, తినటానికి కూడా ఇంత ఇది లేకుంటే ఆధారం ఎక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి అందరితోటి కూడా సారే మాకు అన్నిటికీ సౌకర్యం చేసిండు. మొత్తం ఇంట్లో కూడా సారే తోలిపోయిండు మమ్మల్ని. ఇంట్లో తోలి అన్ని చేసిండు, అన్ని ఇచ్చిండు, అంతా సారే.
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బోళా మనిషి, ఏమాత్రం కల్మషం లేని నాయకుడు. అందుకే ప్రత్యర్థులు సైతం ఆయన్ను అభినందిస్తారు.
ఏం మాట్లాడినా ముక్కుసూటితనమే. ఉన్నది ఉన్నట్లు కుండబద్దలు కొట్టడం ఆ లీడర్ నైజం. నిరంతరం జనం కోసం, జనం గురించి ఆలోచించి ప్రజల మేలు కోరే వారిలో ఆయన ముందు ఉంటారు. పేదలకు కొండంత అండగా నిలబడి ధైర్యం నింపుతారు. అందుకే అలాంటి వ్యక్తి కోసం అధిష్టానమే ఆహ్వానం పలికింది. కానీ ఏమైందో ఏమో, ఆయనకు ఇచ్చిన హామీ మాత్రం నెరవేర్చడం లేదు. అదిగో ఇదిగో అంటూ కాలం గడిపేస్తున్నారు హస్తం పెద్దలు. అయినప్పటికీ తెలంగాణ గుండె చప్పుడుగా నిలుస్తున్నారు కేఆర్ఆర్. పదవి వ్యామోహం అంటూ ప్రత్యర్థులు దుష్ప్రచారం చేసినా తగ్గేదేలే అంటున్నారు. ప్రజల కోసం పాలకులను కూడా ప్రశ్నిస్తున్నారు.
అడగనిదే అమ్మైనా పెట్టదంటారు. అడగకుండా ఏది జరగదు, ఎవరు సహాయం చెయ్యరు. కనీసం తల్లి కూడా తన బిడ్డకు పెట్టదు. ఏమైనా కావాలంటే ఖచ్చితంగా ఎదుటివారిని అడగాలి. అడగకుండా ఊరుకుంటే ఎవరు సహాయం చెయ్యరు. అలాంటి సముద్రం వంటి కాంగ్రెస్లో అస్సలు కుదరదు. ఏకంగా ఢిల్లీ అధిష్టానమే హామీ ఇచ్చింది. అయినప్పటికీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మాత్రం మంత్రి పదవిపై మీనమేషాలు లెక్కిస్తున్నారు కాంగ్రెస్ పెద్దలు. ఊరించి ఊదరగొట్టినట్లు రేవంత్ కేబినెట్లో ఆరు ఖాళీలుండగా మూడింటిని భర్తీ చేసింది హస్తం అధిష్టానం. అయితే తమకు చోటు లభిస్తుందని అనేక మంది ఎమ్మెల్యేలు భావించారు. కానీ అందరికీ మొండిచేయే ఇచ్చింది. ఇంతకాలం మినిస్టర్ పోస్టు కోసం ఆశగా ఎదురు చూసిన కొందరు సీనియర్లు అటు కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారం జరుగుతుండగానే అలకపాన్పు ఎక్కారు. తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. అవసరమైతే పార్టీకి రాజీనామా చేస్తామని అల్టిమేటం జారీ చేశారు. కాంగ్రెస్ అధిష్టానం పెద్దలకు అందుబాటులో లేకుండా పోయారు. రాజగోపాల్ రెడ్డి మాత్రం అప్సెట్ కాలేదు. మంత్రి పదవి కావాలనుకుంటే కేసీఆరే ఇచ్చేవారని, తనకు పదవులపై ధ్యాస లేదంటూ స్పష్టం చేశారు. ఇచ్చిన హామీకి కట్టుబడి ఉంటుందో లేదో అధిష్టానం పెద్దలే ఆలోచించాలన్నారు రాజగోపాల్ రెడ్డి.
మునుపటి ప్రభుత్వం లాగా సీమాంధ్ర పెట్టుబడిదారులు వచ్చి కోట్ల రూపాయలు దోచుకొని, తెలంగాణ వనరులను దోచుకొని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని దోపిడీ చేస్తామంటే మాత్రం కుదరదు. దానికి వ్యతిరేకము. అవసరమైతే ఇంకో పోరాటం చేస్తాం తప్పితే వెనకడుగు వేసేది లేదు, భయపడేది లేదు, దిగజారి ప్రవర్తించేది లేదు. పదవుల కోసం, ప్రజల కోసం, ప్రాంతం కోసం ఎంత దూరమైనా చేస్తాం, ఎంత త్యాగమైనా చేస్తాం, ఎంత పోరాటమైనా చేస్తాం.
పార్టీ కోసమే తాపత్రయపడుతున్నారు కేఆర్ఆర్. చీఫ్ మినిస్టర్ తప్పుగా మాట్లాడినా ఆయన వదలడం లేదు. భాష తీరు మార్చుకోవాలని ఓ మిత్రుడిగా సలహా ఇచ్చారు. అలాగే సీమాంధ్ర కాంట్రాక్టర్లకు దక్కుతున్న పనులపై రాజగోపాల్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతిపక్షాలు బీఆర్ఎస్, బీజేపీలా ఇష్టారాజ్యంగా ఆరోపణలు చేసి ప్రభుత్వంపై బురద జల్లడం లేదు కేఆర్ఆర్. పరిపాలన క్రమంలో జరుగుతున్న పొరపాట్లను ఎప్పటికప్పుడు అటు హైకమాండ్, ఇటు ముఖ్యమంత్రితో పాటు కాంగ్రెస్ కార్యకర్తల దృష్టికి తీసుకెళ్లేలా ప్రయత్నాలు చేస్తున్నారు.
కాళేశ్వరం ప్రాజెక్టు మీద పీసీ ఘోష్ సమ నివేదిక మీద చర్యలు తీసుకుంటామని చెప్పి అసెంబ్లీలో చర్చించి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. కాబట్టి ముఖ్యమంత్రి గారికైనా ప్రభుత్వానికైనా నా సలహా ఏంటంటే, తెలంగాణ ప్రజలు పదేళ్ల కాలంలో kcr కుటుంబంతో పాటు సీమాంధ్ర పెట్టుబడిదారులు ప్రాజెక్టుల పేరు మీద మిషన్ భగీరథ అని, sand mafia, land mafia, liquor mafia లక్షల కోట్లు దోసుకొని రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిన మాట వాస్తవము. మీకు ఇరవై నెలలు అయింది ఇప్పటి వరకు.
పీసీ ఘోష్ సమోష మన రిపోర్ట్ ఇప్పుడు వచ్చింది. మీ పుణ్యకాలం అంతా మీరు ఈ రిపోర్ట్లతోటి, ఈ కమిషన్లతోటే గడిచిపోయేటట్టుంది. తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తుండ్రు. తెలంగాణ ప్రజలకు మాట ఇచ్చినాం, దోపిడీకి వ్యతిరేకంగా ఎవరైతే అవినీతి పాల్పడ్డారో వాళ్ళని బయటికి తీసుకొచ్చి జైల్లో పెడతామని చెప్పి నేను కూడా అన్నా, మన ప్రభుత్వం కూడా అన్నది. కాంగ్రెస్ పార్టీని తీసుకుంది. ఇరవై నెలలైంది, ఇంతవరకు ఏం చేసిండ్రు?
సోషల్ ఇంజనీరింగ్కు పెద్దపీట వేశామని, మంత్రివర్గంలో అన్ని సామాజిక వర్గాలకు సమప్రాతినిధ్యం కల్పించామని చెబుతోంది కాంగ్రెస్. విస్తరణలో కొత్త మంత్రులుగా బీసీ ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి వాకిటి శ్రీహరి, ఎస్సీ మాల సామాజిక వర్గం నుంచి వివేక్ వెంకటస్వామి, ఎస్సీ మాదిగ వర్గం నుంచి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ప్రమాణం చేశారు. దీంతో మరో మూడు మినిస్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఆ మూడింటిపై అనేక మంది ఆశగా ఎదురు చూస్తున్నారు. తాజాగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసిన ట్వీట్లు దుమారం రేపుతున్నాయి. ప్రజల కోసం సామాజిక బాధ్యతతో పనిచేస్తున్న సోషల్ మీడియాను పాలకులు గౌరవించాలి తప్ప అవమానించడం సబబు కాదన్నారు కేఆర్ఆర్. తెలంగాణ సమాజ ఆకాంక్షల మేరకు సోషల్ మీడియా మొదటి నుంచి శక్తి వంచన లేకుండా పనిచేస్తోందన్నారు. నిబద్ధతతో పనిచేసే సోషల్ మీడియా జర్నలిస్టులకు తన మద్దతు ఎప్పుడూ ఉంటుందని తెలిపారు Komatireddy Rajagopal Reddy. సోషల్ మీడియా జర్నలిస్టులను దూరం పెట్టాలంటూ ప్రధాన మీడియా వారిని ఎగదోయడం ముమ్మాటికి విభజించి పాలించడమే అవుతుందని ఆయన చేసిన ట్వీట్ వైరల్గా మారింది.
రాష్ట్ర ఉద్యమంలో కానీ ఒక కుటుంబ పాలన, kcr కుటుంబ పాలనకు వ్యతిరేకంగా కానీ పోరాటం చేసిన డిజిటల్ మీడియా సోదరులందరినీ కూడా గౌరవించుకో గౌరవించుకోవాలి తప్పితే అవమానించడము సబబు కాదు అని చెప్పేసి నా అభిప్రాయాన్ని నిస్సందేహంగా, నిర్మోహమాటంగా, నిర్భయంగా ట్వీట్ ద్వారా తెలియజేయడం జరిగింది. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఈ తెలంగాణ రాష్ట్రం అనేది ఒకరి సొత్తు కాదు. ఏ వ్యక్తి అయినా అహంకారపూరిత పరిపాలన చేయడము సమాజానికి మంచిది కాదు.
తనకు రాజకీయాలంటే పదవులు గాని అధికారాలు గాని కాదని, ప్రజల పట్ల నిబద్ధత, తెలంగాణ పునర్నిర్మాణం పట్ల తన కలలే తనకు ప్రేరణగా నిలిచాయని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి స్పష్టం చేశారు. మంత్రిగా లేకపోయినా పార్టీని బలపరిచే ప్రయత్నాల్లో ప్రజల మద్దతుతో ముందుకు సాగుతానని స్పష్టం చేశారు ఆయన. ప్రజల సమస్యలు వినడంలో, వారి హక్కుల కోసం పోరాడడంలో, వారి గొంతుకను ప్రభుత్వం వరకు తీసుకువెళ్లడంలో తాను ఎప్పటికీ ముందుంటానని అన్నారు.
ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి మంచి పనులు చేయండి, ఆవేశపూరితమైన ప్రసంగాలు మాట్లాడి ప్రతిపక్షాలను తిట్టి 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 ప్రజలందరూ అసహించుకుంటుండ్రు. మీరేం చేస్తారో మీరు ఏం చేస్తారో చెప్పండి, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి, కానీ ఊరికే ఇరవై నెలల నుంచి మరి సేమ్ అనకండి అని ప్రజలు అనుకుంటున్న విషయాన్ని చెప్తున్న తప్పితే నేను వ్యక్తిగతంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఐదేళ్ళు ప్రభుత్వం కొనసాగాలి, ఇది పేదల ప్రభుత్వం, ఇది పేదల పార్టీ. నేను కూడా కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానంతో చెప్తున్నా. ఈ మాత్రం చెప్పకుంటే కూడా రేపు కాంగ్రెస్ పార్టీకే నష్టమవుతుంది. మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కొందరు ఏదైనా తప్పు మాట్లాడితే డైరెక్ట్గా వాళ్ళతో కలిసి మాట్లాడే అవకాశం లేనప్పుడు ట్వీట్ ద్వారా నా ఆలోచన వెలిపిస్తూ, ట్వీట్ ద్వారా నా ఆలోచన చెప్తున్నా అందరికీ. అక్కడ నేను ఒక్కరిని ఉద్దేశించి చెప్పట్లేదు.
తన రాజకీయ ప్రయాణం ఇక్కడితో ఆగదన్నారు రాజగోపాల్ రెడ్డి. కొన్నిసార్లు పదవి లేకుండానే ప్రజల మధ్య పనిచేసే అవకాశం ఎంతో శక్తివంతంగా మారుతుందని చెప్పుకొచ్చారు. దీంతో కేఆర్ఆర్ భవిష్యత్తు ప్లాన్పై అటు కాంగ్రెస్తో పాటు ప్రతిపక్షాల్లోనూ ఉత్కంఠ నెలకొంది. ఆయన ఎప్పుడు ఏ బాంబు పేలుస్తారో ఊహించడం కష్టమంటున్నారు రాజకీయ విశ్లేషకులు.